ఓం శ్రీమాత్రే నమః. ముందుగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం వృశ్చిక రాశి గురించి తెలుసుకుందాం. ఈ సందేశం ప్రత్యేకంగా కేవలం వృశ్చిక రాశిలో జన్మించిన మీకోసమే. ఈ మాటలు మీ చెవిన పడుతున్నాయంటే, ఈ అక్షరాలు మీ కంట పడుతున్నాయంటే, ఇది మీరు యాదృచ్ఛికంగా చూస్తున్నది కాదు. ఇది ఆ విశ్వాన్ని నడిపించే జగన్నాయకుడి సంకల్పం. మీ జాతక చక్రంలో గ్రహాలు అత్యంత అనుకూలమైన స్థానాల్లోకి ప్రవేశిస్తున్న ఈ శుభతరుణంలో రాబోయే 3 రోజులు మీ జీవితంలో ఒక మైలురాయిలా నిలిచిపోబోతున్నాయి. అదృష్టం ఒక ప్రభంజనంలా, ఒక సుడిగాలిలా వచ్చి మీ ఇంటి తలుపును బలంగా తట్టబోతుంది. ఈ అవకాశాన్ని మీరు ఏమాత్రం రవ్వంతా కూడా వదులుకోవద్దు. జీవితంలో ఇలాంటి సువర్ణ అవకాశాలు, ఇలాంటి అదృష్ట యోగాలు పదే పదే రావు, మళ్లీ మళ్లీ తలుపు తట్టవు. కాబట్టి ఈ సందేశాన్ని ఒక దైవవాక్యంలా భావించి మీ మనస్సును పూర్తిగా లగ్నం చేసి అచంచలమైన నమ్మకంతో ఆలకించండి. మేము చెప్పబోయే ఈ చిన్న పరిహారం మీ జీవితాన్ని సమూలంగా మార్చే శక్తిని కలిగ ఉంది. కొందరికి ఇది వినడానికి అతిశయోక్తిగా, నమ్మశక్యంగా లేని మాటగా అనిపించవచ్చు. కాని సందేహాలను పక్కనపెట్టి సంపూర్ణమైన భక్తి విశ్వాసాలతో ఈ మాటలను స్వీకరించండి. మీ జీవితంలో పేరుకుపోయిన దరిద్రాన్ని, కష్టాల చీకటిని పారద్రోలి మిమ్మల్ని కోట్ల రూపాయల ఐశ్వర్యానికి అధిపతులను చేసే అద్భుతమైన శక్తి ఈ 3 రోజుల్లో ఉంది. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా దాటివేయకుండా ప్రతి పదాన్ని, ప్రతి అక్షరాన్ని శ్రద్ధగా గ్రహించండి. అప్పుడే మేము చెప్పబోయే ప్రతి అంశం మీకు పూర్తిగా అవగతం అవుతుంది. మీపై ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ భక్తిని చాటుతూ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని భక్తితో కామెంట్ చేయండి. ఆ స్వామి కరుణాకటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. రాశి చక్రంలో 8వ రాశిగా వెలుగొందేది ఈ వృశ్చిక రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు, అంటే కుజ భగవానుడు. ఈ కుజుడి ప్రభావం వల్ల మీలో అంతులేని శక్తి, ధైర్యం, పట్టుదల ఉంటాయి. లక్షణరీత్యా వృశ్చిక రాశివారు స్థిర రాశి. మీ నిర్ణయాలు, మీ అంచనాలు చాలా ఖచ్చితంగా, స్థిరంగా ఉంటాయి. ఒకసారి ఒక మాట అంటే, ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉంటారు. గాలివాటానికి అటూ ఇటూ ఊగసలాడే తోరణి చంచల స్వభావం మీలో మనకు పెద్దగా కనిపించదు. ఇది మీ విజయానికి మొదటి మెట్టు. ఇక తత్వరీత్యా చూసుకుంటే వృశ్చిక రాశివారిది జలతత్వం. ఈ జలతత్వం కారణంగా మీరు ఎంతో లోతైన మనస్తత్వాన్ని కలిగ ఉంటారు. సముద్రం పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో ప్రవాహాలను, రహస్యాలను దాచుకున్నట్టే మీరు కూడా పైకి గంభీరంగా ప్రశాంతంగా కనిపిస్తారు. కాని మీ లోపల ఎన్నో ఆలోచనలు, ప్రణాళికలు నిరంతరం సాగుతూనే ఉంటాయి. వృశ్చిక రాశిలో జన్మించినవారు మంచి ఆకర్షణీయమైన రూపాన్ని, ఒక ప్రత్యేకమైన తేజస్సును కలిగ ఉంటారు.
వృశ్చిక రాశిలో జన్మించినవారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని, ఒక ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. మీ కళ్లలో ఒక తెలియని శక్తి, ఒక అయస్కాంత ఆకర్షణ ఉంటుంది. కేవలం అందంగా ఉండటమే కాదు, మీ ప్రవర్తన, మీ మాటతీరు ఇతరులను ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆకట్టుకుంటాయి. అందుకే పరిచయం లేనివారు కూడా మీరు కనిపించగానే, మీతో మాట్లాడగానే తమ కష్టాలను, తమ బాధలను మీతో పంచుకోవడానికి ఇష్టపడతారు. వారికి మీ రూపంలో ఒక ఆత్మీయుడు, ఒక మార్గదర్శి కనిపిస్తారు. ఇది భగవంతుడు మీకు ఇచ్చిన ఒక గొప్ప వరం. జీవితం అంటే పూల షాంపూ కాదని, అడుగడుగున ముళ్ల బాట అని మీకు బాగా తెలుసు. ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా వాటన్నింటినీ మీరు ఎంతో ధైర్యంగా ఒక యోధుడిలా ఎదుర్కొంటారు. పడిపోయిన ప్రతిసారి రెట్టించిన ఉత్సాహంతో, మరింత పట్టుదలతో పైకి లేస్తారు. మీకు చిన్నతనం నుంచే బాధ్యతలు తెలుస్తాయి. అందుకే చాలా చిన్న వయస్సులోనే డబ్బు సంపాదన చేయడం ప్రారంభిస్తారు. రూపాయి విలువ మీకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. మీలో ఉన్న మరో ముఖ్యమైన లక్షణం ముక్కుసూటితనం. ఏ విషయాన్ని కూడా మనసులో దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడే ధోరణి మీది. ఈ స్వభావం కొందరికి నచ్చవచ్చు, మరికొందరికి నచ్చకపోవచ్చు. మీ నిక్కచ్చిదనం వల్ల ఉన్నమాట అన్నందుకు మిమ్మల్ని ద్వేషించేవారు కూడా ఉంటారు. కాని మీరు దాని గురించి పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే నిజాయితీ మీ నైజం. మీరు బాల్యం నుంచే సంపాదనపై దృష్టి పెడతారు కాబట్టి మీకు వ్యాపార దక్షత ఎక్కువగా ఉంటుంది. ఏ వ్యాపారం ప్రారంభించినా దాని లోతుపాతులను తెలుసుకుని పక్కా ప్రణాళికతో ముందుకు సాగి అందులో విజయాన్ని సాధిస్తారు. వృశ్చిక రాశిలో జన్మించినవారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని, ఒక ప్రత్యేకమైన తేజస్సును కలిగి ఉంటారు. మీ కళ్లలో ఒక తెలియని శక్తి, ఒక అయస్కాంత ఆకర్షణ ఉంటుంది. కేవలం అందంగా ఉండటమే కాదు, మీ ప్రవర్తన, మీ మాటతీరు ఇతరులను ఎట్టి పరిస్థితుల్లోనైనా ఆకట్టుకుంటాయి. అందుకే పరిచయం లేనివారు కూడా మీరు కనిపించగానే, మీతో మాట్లాడగానే తమ కష్టాలను, తమ బాధలను మీతో పంచుకోవడానికి ఇష్టపడతారు. వారికి మీ రూపంలో ఒక ఆత్మీయుడు, ఒక మార్గదర్శి కనిపిస్తారు. ఇది భగవంతుడు మీకు ఇచ్చిన ఒక గొప్ప వరం. జీవితం అంటే పూల షాంపూ కాదని, అడుగడుగున ముళ్ల బాట అని మీకు బాగా తెలుసు. ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా వాటన్నింటినీ మీరు ఎంతో ధైర్యంగా ఒక యోధుడిలా ఎదుర్కొంటారు. పడిపోయిన ప్రతిసారి రెట్టించిన ఉత్సాహంతో, మరింత పట్టుదలతో పైకి లేస్తారు. మీకు చిన్నతనం నుంచే బాధ్యతలు తెలుస్తాయి. అందుకే చాలా చిన్న వయస్సులోనే డబ్బు సంపాదన చేయడం ప్రారంభిస్తారు. రూపాయి విలువ మీకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. మీలో ఉన్న మరో ముఖ్యమైన లక్షణం ముక్కుసూటితనం. ఏ విషయాన్ని కూడా మనసులో దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగానే మాట్లాడే ధోరణి మీది. ఈ స్వభావం కొందరికి నచ్చవచ్చు, మరికొందరికి నచ్చకపోవచ్చు. మీ నిక్కచ్చిదనం వల్ల ఉన్నమాట అన్నందుకు మిమ్మల్ని ద్వేషించేవారు కూడా ఉంటారు. కాని మీరు దాని గురించి పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే నిజాయితీ మీ నైజం.
మీరు బాల్యం నుంచే సంపాదనపై దృష్టి పెడతారు కాబట్టి మీకు వ్యాపార దక్షత ఎక్కువగా ఉంటుంది. ఏ వ్యాపారం ప్రారంభించినా దాని లోతుపాతులను తెలుసుకుని పక్కా ప్రణాళికతో ముందుకు సాగి అందులో విజయాన్ని సాధిస్తారు. ఒకవేళ మీరు ఉద్యోగం చేస్తే మీ పనితీరు, మీ తెలివితేటలతో పై అధికారులను మెప్పిస్తారు. మీ తోటి ఉద్యోగులను కూడా మీకు అనుకూలంగా మార్చుకొని నాయకులుగా ఎదుగుతారు. మీరు జీవితంలో క్రమంతో ఉంటారు. విలువలకు, సిద్ధాంతాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఏ పని చేసినా అందులో 100% నిబద్ధత, క్రమశిక్షణ ప్రదర్శించడానికి ప్రయత్నిస్తారు. అయితే కొన్నిసార్లు మీ సిద్ధాంతాల కారణంగా మీ సొంతవారితోనే, రక్త సంబంధికులతోనే విరోధాలు ఏర్పడే అవకాశముంటుంది. మీ జీవిత ఆశయ సాధనకు, ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి మీరు ఎవరి అండా దండ కోసం ఎదురు చూడరు. ఒంటరి పోరాటం చేసి అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు. ఇది వృశ్చిక రాశివారి అద్వితీయమైన వ్యక్తిత్వం. ఎంతో పట్టుదల, కారదీక్ష వీరి సొంతం. ఈ రాశివారిని మీరు ఎప్పుడు చూసినా ప్రశాంత వదనంతో, ఎంతో చలాకీగా, పెడవులపై చెరగని చిరునవ్వుతో కనిపిస్తారు. వారి లోపల ఎంతటి మానసిక సంఘర్షణ అనే అగ్నిపర్వతం బద్దలవుతున్నా, ఎంత పని ఒత్తిడితో సతమతమవుతున్నా ఆ ఒత్తిడిని తమ ముఖంలో రవ్వంత కూడా కనిపించనివ్వరు. వారి ప్రశాంతమైన ముఖాన్ని చూసి వీరికి అసలు సమస్యలే లేవేమో అని ఎదుటివారు భ్రమపడడం సర్వసాధారణం. అంతర్గతంగా వీరు ప్రతి విషయాన్ని బేరీజు వేసుకుంటారు. అయినప్పటికీ భయపడి వెనుకడుగు వేయడం లేదా మధ్యలో వదిలేయడం వీరికి రక్తంలోనే ఉండదు. ధైర్యంగా ఆ సవాలును స్వీకరిస్తారు. దాన్ని విజయవంతంగా పూర్తి చేయడానికి అవసరమైన ప్రణాళికలను ఎంతో చాకచక్యంగా, పక్కాగా సిద్ధం చేసుకుంటారు. వీరి ప్రణాళికలు అంత సులభంగా విఫలమవ్వవు. ఎందుకంటే అంత పగడ్బందీగా వాటిని రూపొందిస్తారు. వృశ్చిక రాశి వారిలో ఉండే మరో అద్భుతమైన లక్షణం నమ్మకం. మీరు మీ జీవితంలో ఏదైనా పెద్ద రహస్యాన్ని వీరిచేత పంచుకున్నా ఆ రహస్యాన్ని వారు తమ హృదయంలోనే సురక్షితమైన పెన్నిదిలా భద్రంగా ఉంచుతారు. ప్రాణం పోయినా సరే ఆ రహస్యాన్ని మూడో వ్యక్తికి చెప్పరు. అందుకే వీరు అత్యంత నమ్మకస్తులుగా పేరుపొందుతారు. వీరికి ఇచ్చే నమ్మకానికి కొలమానం లేదు. వీరితో ఉన్న స్నేహానికి వెలకట్టలేం. మీ జీవితంలో ఒక వృశ్చిక రాశి స్నేహితుడు లేదా స్నేహితురాలు ఉంటే మీరు నిజంగా అదృష్టవంతులు. మీరు పుణ్యం చేసుకున్నవారే. మీరు కష్టకాలంలో ఉన్నప్పుడు వారు కేవలం భుజం తట్టి ధైర్యం చెప్పడం మాత్రమే కాదు, అది తమకే బాధగా భావిస్తారు. మీకోసం పోరాటం చేయడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధంగా ఉంటారు. వారు ఇచ్చే సలహాలు కూడా ఆచరణాత్మకంగా, న్యాయబద్ధంగా మీ మేలు కోరేలా ఉంటాయి. మీ కుటుంబంలో లేదా స్నేహితుల వర్గంలో వృశ్చిక రాశివారు ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని దూరం చేసుకోకండి. వారి మనస్సును నొప్పించకండి. వారిని అపార్థం చేసుకోకండి. వారు ఉన్నతమైన రక్షణ కవచం లాంటివారు. వారి ఉనికి మీ జీవితానికి ఒక భద్రతా వలయం లాంటిది.
వారి సాంగత్యంలో ఒక తెలియని భరోసా, ఒక పాజిటివ్ ఎనర్జీ నిరంతరం ప్రసరిస్తూ ఉంటుంది. వారు పక్కన ఉంటే చాలు, ఎంత పెద్ద కొండంత సమస్య అయినా గడ్డిపూచలాగా ఎదుర్కోవచ్చనే ధైర్యం అప్రయత్నంగా వచ్చేస్తుంది. కొంతమంది వారిని చూసి వీరు కేవలం మనుష్యులు కాదు, సాక్షాత్తు ఆ భగవంతుడే మనకు తోడుగా వచ్చాడేమో అని కూడా భావిస్తారు. ఎందుకంటే వారు తమ వారిని కాపాడటానికి, వారి సంతోషం కోసం తాము తపించేందుకు కూడా వెనుకాడరు. వీరికి దేవుడిపై లోతైన, అంచలంచలమైన విశ్వాసం ఉంటుంది. ఈ భక్తి, ఈ విశ్వాసమే వారిని ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనూ నిలబెట్టుతుంది. జీవితంలో ఎన్ని తుఫానులొచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా ఆ భగవంతుడు కాపాడతాడనే నమ్మకంతో వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చికరాశివారు జూలై 6వ తేదీ మీకు జీవితాన్ని మార్చే ఒక శుభతరుణంగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. చంద్రుడు ఈ రోజు మీ రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ స్థానం ద్వారా భావోద్వేగాలు, సృజనాత్మకత, పిల్లల విషయంలో శుభవార్తలు అందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇతర గ్రహాల ప్రభావంతో ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తును ప్రభావితం చేసే స్థాయిలో ఉండొచ్చు. ఆర్థికంగా మిక్స్డ్ ఫలితాలు కనిపిస్తున్నా పాత బకాయిలు వస్తే ఊపిరి పీల్చే అవకాశముంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన పనిని పూర్తి చేయడానికి మంచి స్పీడు వస్తుంది. మీపై అధికారులు మీ పని నిబద్ధతను గమనిస్తారు. కొత్త బాధ్యతలు రావొచ్చు, తయారుగా ఉండాలి. వ్యాపారం చేసేవారికి కొత్త ఒప్పందాలు లేదా ఖాతాదారుల నుండి మంచి స్పందన రావచ్చు. కొన్ని చిన్న ఇబ్బందులు వచ్చినా మీ బుద్ధితో సరిచేసుకుంటారు. ఆరోగ్యపరంగా తలనొప్పులు, ఒత్తిడి లేదా రాత్రిపూట నిద్రలేమి ఉండే అవకాశాలు ఉన్నాయి. చిన్న విశ్రాంతి తీసుకుంటే మేలు జరుగుతుంది. తలపైన కొబ్బరి నూనె పట్టించండి. ప్రశాంతంగా ఒక నిద్ర అవసరం. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు భావోద్వేగ పరమైన కనెక్ట్ బలపడుతుంది. మీరు మనస్సులో ఉన్న విషయాన్ని బయటపెట్టాలనుకుంటారు. వ్యతిరేకత ఉన్నా కూడా మీరు ఆత్మస్థైర్యంతో మాట్లాడగలుగుతారు. వివాహితుల మధ్య కొంత మాటల తేడా ఉండొచ్చు. అయితే అది ఎక్కువ పెద్దది కాదు. మధ్యలో మౌనం కాకుండా చిన్నగా మాట్లాడితే సంబంధం బలపడుతుంది. విద్యార్థులకు కాన్సంట్రేషన్ మీద శ్రద్ధ అవసరం. ఎదుటివారి చెప్పినదానికన్నా మీరు నేర్చుకున్న విషయాన్ని మీరు విశ్వసించండి. ఈ రోజు ప్రయాణాలు చిన్న ప్రయాణాలైతే మంచిదే. దూర ప్రయాణాల్లో ఆలస్యం, ట్రాఫిక్ వంటి ఇబ్బందులు వస్తాయి. అందుకే ప్లాన్ బేస్ చేసుకుని ముందుగానే బయలుదేరండి. మీకు ఈ రోజు ఒక మంచి సూచన వినిపించవచ్చు. ఒక మంచి వ్యక్తి పరిచయం కావచ్చు. ఆ ఒక్క పరిచయం మీ జీవితానికి దారిమార్చేలా మారుతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది గ్రహాల అనుగ్రహమే. ఒక పరిహారం చేయండి. ఈ రోజు ఉదయం గనుక మీ ఇంటి తలుపు దగ్గర ఒక దీపం వెలిగించి ఒక తులసి ఆకుతో ఓం రుద్రాయ నమః అని 11 సారలు జపించండి. ఈ రోజు మీకు శివానుగ్రహం పెరుగుతుంది. జూలై 6న మీరు వినే శుభవార్త మీకు గత కొన్ని నెలలుగా ఎదురుచూస్తున్న విషయానికి సంబంధించినదే అయి ఉండే అవకాశముంది. అందుకే ఈ రోజు ప్రతి ఫోన్ కాల్, ప్రతి మెసేజ్ మీద శ్రద్ధ పెట్టండి. ఒక్క నిర్ణయం, ఒక్క మాట మీ జీవిత దిశను మార్చేలా ఉంటుంది.
వృశ్చికరాశివారు జూలై 7వ తేదీ మీకు ఆత్మపరిశీలన, ఆర్థిక బలపేటు, ఆధ్యాత్మిక దృష్టిలో ముందడుగు వేసే రోజు. చంద్రుడు ఈ రోజు షష్టమ స్థానం నుండి మీపై ప్రభావం చూపిస్తున్నాడు. ఇది కొన్ని పనుల్లో ఆలస్యం, జాప్యం కలిగించే అవకాశం ఉంది. అయితే మీ లోపలి స్థైర్యం, ధైర్యం దాన్ని సమర్థంగా ఎదుర్కొనగల శక్తిని ఇస్తుంది. ఈ రోజు ఉదయం ప్రారంభంలో కొంత అసహనంగా అనిపించొచ్చు, పనులలో ఓవర్ థింకింగ్ ఎక్కువవుతుంది. కాని మధ్యాహ్నం తర్వాత చదువులో, ఉద్యోగంలో, పనులలో ఓ రొట్టె నిబద్ధత వస్తుంది. ఉద్యోగవర్గానికి వెరైటీ ఆఫర్ల విషయమై శుభవార్తలు రావొచ్చు. కొంతమంది మాత్రం పాత పనుల్లో సంతృప్తి లేక కొత్త మార్గాలు వెతకడం మొదలు పెడతారు. వ్యాపారస్తులకు ఈ రోజు పర్సనల్ కనెక్షన్ల ద్వారా లాభం వస్తుంది. మీ నెట్వర్క్ శక్తిగా మారుతుంది. ఒక పెద్ద క్లయింట్ మీరు ఊహించని దశలో రీచవుతారు. ఆర్థికంగా చూస్తే ఒక చిన్న ఖర్చు అనివార్యంగా ఎదురవుతుంది. అయినా లాంగ్ టర్మ్ రిటర్న్ వచ్చేలా ఖర్చవుతుంది. ఎవరైనా సలహా అడిగితే తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, నిశ్చింతగా ఆలోచించాకే స్పందించండి. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు ఒక తీపి సంఘటన జరగనుంది. మీరు ఎదురుచూస్తున్న మెసేజ్ రావచ్చు, లేదా మీరు ప్రేమగా పలికే మాట వారు హృదయంతో అంగీకరించవచ్చు. వివాహితులకు పిల్లల సంబంధిత విషయాలలో చర్చలు ఉండవచ్చు. కొంత ఆందోళన ఉన్నా తీరుగా విషయాలు పరిష్కారమవుతాయి. మీ జీవిత భాగస్వామికి చిన్న సర్ప్రైజ్ ఇస్తే అతని మనస్సు గెలుచుకుంటారు. ఆరోగ్యపరంగా పొట్ట సంబంధిత సమస్యలు కొంత కలగొచ్చే అవకాశముంది. వాతావరణాన్ని బట్టి నీటి సేవనాన్ని ఎక్కువ చేయండి. పండ్లు, నారింజ జ్యూస్ లాంటివి తినడం మేలు చేస్తుంది. విద్యార్థుల దృష్టిలో ఈ రోజు పాత పాఠాలు రివైజ్ చేయడానికి మంచి సమయం. మీ కాన్సంట్రేషన్లో మెరుగుదల కనిపిస్తుంది. ఒక చిన్న పోటీ ఫలితంతో మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణం చేయాలనుకుంటే వాహనం నిదానంగా నడపండి. చిన్న అప్రమత్తత పెద్ద చికాకులకు దారితీయవచ్చు. వాహన సర్వీసింగ్ అవసరమైతే నిర్లక్ష్యం చేయవద్దు. ఈ రోజు ఒక చిన్న పరిహారం చేస్తే గ్రహ దోషాలు తగ్గ శాంతి చేకూరుతుంది. సాయంత్రం సమయంలో ఒక చిన్న గాజు గ్లాసులో నీళ్లు తీసుకుని అందులో పసుపు చిటికెడు వేసి గుడిలోని శ్రీ విష్ణు విగ్రహం ఎదుట ఉంచండి. అందుకు ముందు ఓం నారాయణాయ నమః అనే మంత్రాన్ని 21 సారలు జపించండి. ఇది మీ ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది, ఆత్మబలాన్ని, దైవానుగ్రహాన్ని తెచ్చిపెడుతుంది. ఈ రోజు సాయంత్రం సమయంలో మీకు ఒక గుర్తుపట్టని వ్యక్తి నుండి సమాచారం రావచ్చు. దీన్ని మామూలుగా తీసుకోకండి. దాని వెనుక ఓ అవకాశాన్ని విశ్వసించండి. విశ్వాసంతో ముందుకు సాగండి. వృశ్చికరాశివారు జూలై 8వ తేదీ ఇది మీకు ఒక శుభదినం, ఒక శాంతియుతమైన రోజు. చంద్రుడు ఈ రోజు సప్తమ స్థానంలోకి ప్రవేశించడం వల్ల వ్యక్తిగత సంబంధాలు, భాగస్వామ్య వ్యవహారాలు ముఖ్యమైన పాత్ర పోషించబోతున్నాయి. ఈ రోజు మీరు ఎక్కువగా ఇతరుల భావాలను గమనిస్తారు. మీ పర్సనాలిటీలోని మెచ్చుకొనదగిన గుణాలు వెలుగులోకి వస్తాయి. ఇప్పటివరకు మీరు చేసిన మంచి పనులకు గుర్తింపు వస్తుంది. ఉద్యోగస్తులకు మీపై అధికారుల నుండి అభినందనలు రావచ్చు.
మీ ముందస్తు ఆలోచనలు, ప్లానింగ్ వారు మెచ్చుకోవడమే కాకుండా కొత్త బాధ్యతలు అప్పగించబోతున్నారు. వ్యాపారవర్గానికి ఇప్పటి వరకు సాగన ఒత్తిడికి రిలీఫ్ కనిపిస్తుంది. కొన్ని డీళ్లు అనుకున్న దానికంటే మెరుగుగా క్లోజ్ అవుతాయి. మీరు గతంలో పెట్టిన కృషికి ఫలితం కనిపిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు మరింత బలపడతారు. ఒక మంచి ఆఫర్, ఒక బకాయి, ఒక సపోర్ట్ మీ ఖర్చులను తీరుస్తుంది. కొంతమందికి బహుమతి లేదా ఊహించని డబ్బు రాబట్టే సూచనలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారికి ఈ రోజు ప్రత్యేకంగా మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. అది సంబంధాన్ని మరింత బలపర్చేలా ఉంటుంది. మీరు చెప్పే ఒక్క మాట వారికి జీవితాంతం గుర్తుండిపోయేలా ఉంటుంది. వివాహితుల జీవితంలో ఈ రోజు అనుభవాలను, భావాలను పంచుకునే చక్కని సమయం. మీ జీవిత భాగస్వామి చేసే చిన్న మెసేజ్ మీకు ఒక రక్షణా వలయంలా అనిపిస్తుంది. ఒకరిపై మరింత గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే శరీరానికి శక్తి తగ్గనట్లు అనిపించవచ్చు. కానీ అది జయించలేని స్థాయిలో ఉండదు. నువ్వుల నూనెతో తల మర్దన చేయండి. నిద్ర మరియు పౌష్టికాహారం పట్ల శ్రద్ధ వహించండి. విద్యార్థుల దృష్టిలో ఈ రోజు ఒక సీనియర్ లేదా గురువు సలహా మీ దారిని వెలిగించే అవకాశముంది. పాత విషయాల రివిజన్ చేయడం మంచిది. కొత్త టాపిక్ లోకెళ్లే ముందు బేస్ బలమైనదిగా చేసుకోండి. ప్రయాణాల విషయంలో ఇది అనుకూలమైన సమయం. మీ ప్రయాణం విజయవంతంగా పూర్తి అవుతుంది. వాహనయానం ప్రారంభించే ముందు ఓం శ్రీ హనుమతే నమః అని 7 సారలు జపించండి. వేగంగా ప్రయాణించినా రక్షణ మీతో పాటు ఉంటుంది. ఒక చిన్న పరిహారం మీ రోజంతా శాంతియుతంగా మారుస్తుంది. ఈరోజు ఉదయం తులసి మొక్కకు నీళ్లు పోసి ఒక పసుపు రంగు పుష్పం సమర్పించండి. తరువాత ఓం శ్రీ మహావిష్ణవే నమః అని 12 సారలు జపించండి. ఈ ఉపచారం మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందిస్తుంది. జూలై 8వ తేదీ వృశ్చికరాశివారి జీవితంలో ఒక కొత్త నమ్మకం, ఒక అంతర్లీనమైన ఆత్మశక్తి పెరిగే రోజు. ఈ రోజు మీరు చెప్పిన ప్రతి ఒక్క మాటకు బలం ఉంటుంది. అందుకే వాగ్దానాలకు విలువనివ్వండి. వృశ్చికరాశివారు ఈ 3 రోజులు మీ జీవితంలో ఓ కొత్త దిశ, ఓ భిన్నమైన మార్పు తీసుకువస్తున్న రోజులే. వృశ్చికరాశిలో ఉన్న విశాఖ, అనురాధ, జ్యేష్ఠ నక్షత్ర ప్రభావం వల్ల మీరు ఆలోచనల పరంగా అభివృద్ధి దిశగా పయనించబోతున్నారు. చంద్రుడు మారిన స్థానాలు మీ మనస్తత్వంలో స్పష్టమైన మార్పు తెస్తాయి. కొన్ని విషయాలు జాప్యం కావచ్చు, కాని వాటి వెనుక ఉన్న దివ్య సంకేతాలను మీరు గుర్తించగలుగుతారు. ఈ 3 రోజుల్లో ఉద్యోగస్తులకు కొత్త ఆఫర్ వస్తుంది. ఇప్పటి వరకు మీరు ఎదురుచూస్తున్న సమాచారం విడుదలయ్యే అవకాశం ఉంది. మీ క్రియేటివిటీ మెరుస్తుంది. మీ కృషి గుర్తింపు పొందుతుంది. వ్యాపారవర్గానికి కాసేపు నిలకడ లేని పరిస్థితి కనిపించినా ఆ తర్వాత అంతా సర్దుకుంటుంది. ఒక భాగస్వామ్య డీల్ మేలు చేస్తుంది. కొత్త క్లయింట్ కలిసే అవకాశం ఉంది.
ఆర్థికంగా ఇది మిక్స్డ్ పీరియడ్. చిన్న ఖర్చులు ఉంటాయి, కానీ ఊహించని స్థలాల నుండి ఆదాయం వస్తుంది. మీ దగ్గరకి ఒక కోల్పోయిన విషయమో డబ్బో తిరిగా రావచ్చు. ప్రేమలో ఉన్నవారికి ఈ 3 రోజులు ఎంతో ప్రత్యేకం. మీ మాటలకు, భావాలకు ఎదురు వ్యక్తి స్పందన ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఒక చిన్న కమిట్మెంట్ మీ బంధానికి కొత్త బలం ఇస్తుంది. వివాహితుల పక్షాన భాగస్వామికి సమయం ఇవ్వడం ముఖ్యమవుతుంది. స్వల్ప అపార్థాలు దూరమవుతాయి. ఒకరికొకరు చేసిన మాటలు బలంగా మారతాయి. పిల్లల భవిష్యత్ విషయంలో మంచి పరిష్కారాలు కనిపిస్తాయి. ఆరోగ్యపరంగా చూస్తే దుర్బలత, ఒత్తిడి, తలనొప్పులు కలగొచ్చు. గాలి మారిన ప్రాంతాల్లో జాగ్రత్త అవసరం. రాత్రి నిద్రను విస్మరించకుండా సర్దుబాటు చేసుకోవాలి. విద్యార్థులకు ఈ 3 రోజులు మౌలిక విషయాలపై దృష్టి పెట్టాలి. ఒక మెగా పరీక్ష కోసం ప్లానింగ్ చేయవచ్చు. ఓ గురువు సలహా ద్వారా మార్గదర్శనం లభిస్తుంది. ప్రయాణాల విషయమై సంకల్పించిన ప్రయాణాలు సాధ్యం అవుతాయి. కానీ వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. హనుమాన్ చాలీసా పయనం చేసి ప్రారంభించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్. ధన్యవాదములు.